మనకి రూట్ కెనాల్ అనే మాటని బాగా వింటూ ఉంటాం. పిప్పి పళ్ళు లేదా పళ్ళు పుచ్చిపోవటం. ఈ టాపిక్‌లో రూట్ కెనాల్ చేయించుకోవాలి అంటూ ఉంటారు. అసలు ఈ రూట్ కెనాల్ స్టేజెస్ ఎలా ఉంటాయి? ఎన్ని స్టేజెస్‌లో చేస్తారు రూట్ కెనాల్ అనేది? దానికి సంబంధించి?
జనరల్‌గా క్యావిటీ వచ్చినప్పుడు ఏందంటే, మనకి పంటిల్లో చిన్నప్పుడు చదువుకున్నాము. ఎనామెల్, డెంటిన్, పల్ప్ అని ఉంటుంది. సో, ఈ క్యావిటీ అనేది ఎనామెల్‌లో గాని, డెంటిన్‌లో గాని ఉన్నప్పుడు ఫిల్లింగ్ చేసుకోవచ్చు. ఫిల్లింగ్‌లో మళ్ళీ రకరకాలుగా ఉన్నాయి. జనరల్‌గా చెప్పడం ఏంటంటే సిల్వర్ ఫిల్లింగ్ అని చేసేది ఒకప్పుడు. ఇప్పుడు చాలా వరకు ఎవరు వాడట్లేదు. అందరూ కాస్మెటిక్ ఫిల్లింగ్ వెళ్తున్నారు. సో, ఆ ఫిల్లింగ్ చేసుకోవచ్చు. ఒకవేళ పల్ప్‌కి దగ్గరలో ఉన్నా, లేకపోతే పల్ప్ మీద ఉన్నప్పుడు గానీ, ఆర్ సడెన్‌గా కింద పడ్డారనుకోండి పళ్ళు ఇరిగిపోతుంది. సో, అప్పుడు పల్ప్ తగిలినా కూడా it has to go for root canal. So, root canal అంటే ఏందంటే రూట్ కెనాల్ పేరులోనే ఉంది మీకు ఆన్సర్. రూట్ లోపల కెనాల్ ఉంటుంది. కెనాల్‌లో పల్ప్ పాస్ అవుతుంది. సో, దాన్ని క్లీన్ చేయడానికి రూట్ కెనాల్ అంటారు ఆర్ ఆర్‌సీటీ అంటారు. జనరల్‌గా ఏంటంటే మనం అది ఒక సిట్టింగ్‌లో చేసుకోవచ్చు. ఆర్ ఇన్ఫెక్షన్ గనక ఎక్కువ ఉంది, లైక్ యాబ్సెస్ లాగా ఉంది అంటే గనక 2 టైమ్స్ చేస్తాము. ఆర్ ఇంకా ఉంటే మల్టిపుల్ సిట్టింగ్ చేసి కూడా టూత్‌ని సేవ్ చేయొచ్చు. So, it's not like all teeth can be saved by doing root canal, depending on the infection ఒకటి.
ఓకే.
ఇంకొకటి ఏమవుద్దంటే కొన్నిసార్లు చాలామంది ఏం చేస్తారు, ఇది చాలా అందరికీ గట్టిగా చెప్పాలని ఉంది నాకు. సో, ఇంట్లో ఏం చేస్తారంటే కొద్దిగా పంటి నొప్పి రాంగానే వేడి కాపడం గానీ, ఉప్పు కాపడం గానీ, I mean Zandu balm గానీ, ఎనీ బామ్స్ బయటికెళ్ళి రాస్తారు.
చెప్పండి. యెస్. అవును. లవంగాలు పెట్టేసుకోవటం, చెక్కలు పెట్టేసుకోవటం.
Which is totally లవంగాలు is somewhat better. Clove oil వల్ల కొద్దిగా మీకు సూతింగ్ ఎఫెక్ట్ ఉంటుంది.
ఓకే.
బట్ ఈ వేడి కాపడం వల్ల మీకు పెయిన్ పెరిగిపోతుంది.
ఇంకా ఎక్కువవుతది.
ఎలా పెరుగుతుంది? ఎగ్జాంపుల్ వెన్న ఉంటుంది మనకు. వేడి చేస్తే ఏమవుతుంది? ఇంత ఉండేది కరిగిపోయి నెయ్యి అవుతుంది. కరిగిపోతుంది బేసిక్‌గా. పస్ ఆల్సో లైక్ that. మీకు వేడి చేసినప్పుడు స్ప్రెడ్ అయినప్పుడు అమ్మ రిలీఫ్ వచ్చింది అనుకుంటారు. బట్ ఇంత ఉండేది ఇంత అవుతుంది. సో, అగైన్ ఇంత ఇప్పుడు మీరు ఇందాక అడిగారు బుగ్గలు ఉబ్బినట్టు ఉన్నాయని.
ఓకే.
సో, మీరు ఎక్కడైనా సరే గమనించండి, వాసిందంటే వేడి కాపారా? లేకపోతే జండు బామ్ రాసారా? ఆ! రాసాము అంటారు.
ఓహ్!
సో, అది టోటల్ దయచేసి ఎవరు చేయొద్దు అది. So, Instead of that ఏం చేసుకోకపోయినా consult your nearby dentist.
okay.
So, or else simple pain killers కూడా ఉంటాయి. క్రోసిన్ వేసుకున్నా కాస్త తగ్గుతది. సో, వేడి మటుకు చాలా చాలా dangerous surrounding this area.
Okay. So, మీరు ఇప్పుడు ఈ టాపిక్‌లో మాట్లాడుతూ పళ్ళు ఇరగటం అన్నారు. చాలా మందిలో ముందుకు పడిపోతే స్పోర్ట్స్ ఆడేటప్పుడు చిన్న పిల్లల్లో కానివ్వండి, మళ్ళీ పళ్ళు రెండోసారి వచ్చిన తర్వాత మళ్ళీ రావటం అనేది జరగదు. అది చాలా మందికి కామన్‌గా తెలిసిన విషయమే అది. ఒకవేళ అలా ఇరిగినప్పుడు మనకి ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉంటాయి? మళ్ళీ నీట్‌గా పళ్ళు, ఆ స్మైల్ నీట్‌గా ఉండటానికి?
Yeah! తప్పకుండా చేసుకోవచ్చండి. Because see, one more thing ఏంటంటే రూట్ కెనాల్ తర్వాత కూడా చాలామంది ఏంటంటే క్యాప్ ఎందుకు వేసుకోవాలి అంటారు. So you have to go for crown actually. ఎందుకంటే once you go for root canal, అది చేయడం ఎందుకు, ఆల్రెడీ ప్రాబ్లమ్ ఉందని చేస్తున్నాం. The tooth will become brittle, అంటే దానికి బలం అనేది ఉండదు. మనకి ఎండిపోయిన గడ్డి ఎలా ఉంటుంది, ఇలా అంటే టక్మని ఇరిగిపోతుంది. The same way tooth కూడా ఇరిగిపోతుంది. టు అవాయిడ్ that మనం క్యాప్ అనేది పెడతాము, లైక్ క్రౌన్ అంటాము, like putting helmet on your head. It protects your underlying tooth. So పళ్ళు ఇరిగిపోయినప్పుడు కూడా ఈ క్యాప్ కనుక పెట్టినట్టయితే పళ్ళు చక్కగా ఇంతకు ముందు కంటే కూడా బాగా చేయొచ్చు.